అరిగిపోయింది ఫ్రెండ్స్.
అరిగిపోయింది కాదు, కరిగిపోయింది.
लाइजॉल फिनाइल से बेटर हुआ।
జర బతాతి బతాతి క్యా.
మా mummy ice cream cover open చేసి తినేలోపు నా ఐస్ క్రీమ్ కూడా అయిపోతుంది చూడండి. అంత చిన్నగా తింటుంది లాగ్ లాగా.
అందరూ ఐస్ క్రీమ్ ఇలా సప్పరిస్తారు, నేనేమో కొరుకుతాను.
చప్పరిస్తారు.
అరుస్తే కరుస్తా, నా జోలికి వచ్చినాను అరుస్తే కరుస్తా, అంతేనా? సారీ ఫ్రెండ్స్, ఉట్టిగా అన్నాను జోక్గా. అవును కానీ ఈరోజు మ్యాంగో ఐస్ అయితే తింటున్నాను. మా పిల్లలు చిన్న ఉన్నప్పుడు కాడి నుంచి ఆయన దగ్గర తీసుకుంటాను. క్వాలిటీ బాగుంటుంది. డబ్బుల విషయం పక్కన పెట్టాలంటే పక్కన పెడితే క్వాలిటీ మాత్రం బాగుంటుంది ఫ్రెండ్.
సో గాయ్స్, చలికాలంలో చల్లగా కూర్చొని ఇంట్లో ఐస్ క్రీమ్ తింటున్నా.
చలిగాలి పుట్టిందమ్మ అందిట్లో ఐస్ క్రీమ్లో చలిగాలి పుడుతుంది. ఐస్ క్రీమ్ తింటే చలి పుట్టిద్ది. అది చల్ల చల్లని వాతావరణంలో చల్లని ఐస్ క్రీమ్ బాగుంటుంది కదా.
సో గాయ్స్, ఐస్ క్రీమ్ అయిపోతుంది, నేను పుల్ల నాకాలి ఐస్ క్రీమ్ది. ఉంటాను, బాబాయ్, టేక్ కేర్. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
Bye, take care. Mango ice cream మీరు.